వావ్, అద్భుతం, అద్భుతమైన శ్రీ కండలేరు ప్రాజెక్ట్, తెలుగు గంగ, రాపూర్ పొదలకూరు మధ్యలో. గోవిందా, ఎంత అద్భుతమైన ప్రాజెక్ట్ గోవిందా! సముద్రం అద్భుతమైన సముద్రంగా ఉందా? ఎంత ప్రాజెక్టు, ఎంత డ్యామ్ ఇది! అబ్బా, అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక అద్భుతమైన తెలుగు గంగా కండలేరు ప్రాజెక్టు చూసి ఎంజాయ్ చేద్దాం రండి. ఇది ఎక్కడుంది అనుకుంటున్నారా? మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి, రాపూరు, పొదలకూరు మధ్యలో వస్తుంది ఈ అద్భుతమైన ప్రాజెక్టు. చూసే దూరం సముద్రం మార కనపడుతుంది. నాకు చాలా ఆనందం వేసింది ఈ అద్భుతమైన ప్రాజెక్టు చూసి. ఎందుకంటే ప్రతి ఒక్క స్టేట్లోని ఇటువంటి అద్భుతమైన ప్రాజెక్టులు ఉండడం వల్ల ఆ జిల్లాలో ఆ చుట్టుపక్కల గ్రామాలు రైతులు ఎంతోమంది సస్యశ్యామలంగా వ్యవసాయం చేసుకొని ఆనందంగా ఉండొచ్చు. రైతు బాగుంటే రాజ్యం అంతా బాగుంటుంది. అటువంటి అద్భుతమైన ఈ కండలేరు ప్రాజెక్టు ఎంతో ఆనందం వేసింది.
జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం అద్భుతమైన మన ఆంధ్రప్రదేశ్ పొదలకూరు రాపూరు మధ్యలో కండలేరు తెలుగు గంగ ప్రాజెక్ట్. అద్భుతమైన తెలుగు గంగ ప్రాజెక్ట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కిలోమీటర్ల కొద్దిగా ఈ ప్రాజెక్ట్, ఈ డ్యాము, ఈ రోడ్డు ఉంది. మనం చూడాలంటే కనీసం ఒక రోజు పడుతుంది ఇక్కడ. ఎంత అద్భుతమైన డ్యామ్ ఇది. ఈరోజు మేము ఇక్కడ బాడుగు వచ్చాము. అనుకోకుండా ఈ ప్రాజెక్టు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాము. చాలా అద్భుతంగా ఉంది చూడండి. సముద్రంలో మరి అద్భుతంగా ఈ జలకళ ఈ ప్రాజెక్టులో. చూసేంత దూరము నీళ్ళే, చూసేంత దూరం ఈ డ్యామే. ఈ డ్యామ్ చూసేంత దూరం డ్యామ్ రోడ్డే ఉంది. అద్భుతమైన ప్రాజెక్ట్.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ స్టేట్లో మీ జిల్లాలో ఇటువంటి ప్రాజెక్టులు ఉంటే ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించుకోండి. ప్రతి ఒక్క స్టేట్లోనూ గవర్నమెంట్ వర్షాలు పడ్డప్పుడు వాటర్ వేస్ట్గా పోనీయకుండా ఇలాంటి ప్రాజెక్టులు కట్టిపెట్టుకుంటే ఆ వర్షం పడ్డప్పుడు ఆ నీరు నిల్వ ఉంటే ఆ చుట్టుపక్కల రైతులకు ఎంత ఆనందంగా ఉంటుంది, వ్యవసాయానికి ఎంత ఇదిగా ఉంటుంది. రైతు బాగుంటే రాజ్యం, రాజ్యం బాగుంటే దేశం, ప్రపంచమే బాగుంటుంది. ఎందుకంటే అందరూ రైతే వెన్నుముక అంటారే కానీ ఇటువంటి ప్రాజెక్టులను వల్ల ఉండడం వల్ల ఎంతమంది బ్రతుకుతారండి, ఎంతమందికి ఆనందం. ఈ సృష్టికి మూలం నీరు. నీరు లేకపోతే ఏ జీవి బ్రతకలేదు ఈ భూమి పైన. అటువంటి నీరు వర్షాలు పడ్డప్పుడు వృధా వెళ్ళిపోతే ఏమాత్రం వృధా వేస్ట్. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఇటువంటి అద్భుతమైన ప్రాజెక్టులు కట్టి మన దేశాన్ని, ప్రజల్ని కాపాడాలని నా మనవి. మీరు ఎంతమంది ఈ వీడియోకి సపోర్ట్ చేస్తారో చూసి మా కామెంట్స్ రూపంలో పెట్టండి. మీ స్టేట్లో కూడా ఇలాంటి ప్రాజెక్టులు ఉన్నాయా లేవా చెప్పండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ తెలుగుగంగా మాతాకి జై.
శ్రీ గంగే మాతా జై గంగే జై గంగే మాతా.
జై గంగా మాత, జై గంగా మాత, జై శ్రీ తెలుగు గంగా మాతాకి జై. జరగడా వీడియో ఒకటి చేద్దాం. మా యూట్యూబ్లో పెడతా. దారి కట్ట బాగా యూట్యూబ్లో పెడతాం.